నమస్తే, welcome to Pragathi Patham. నేను మీ కేవి. తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో లేక ఆ సమయానికి అలా అనేస్తున్నారో తెలియట్లేదు, కానీ మంత్రి konda surekha వ్యవహారం మాత్రం విమర్శలకు ఎప్పుడూ దారి తీస్తూనే ఉంది. అయితే ఈ విషయంపై చర్చ కూడా ఉంది. telangana రాజకీయ వర్గాల్లో గట్టిగానే వినిపిస్తోంది ఈ మాట. అప్పట్లో ఆవిడ చేసిన వ్యాఖ్యలు స్టేట్ పాలిటిక్స్ తో పాటు టాలీవుడ్ లోనూ తీవ్ర దుమారాన్ని రేపాయి. ఇప్పుడు తానే ఓ మంత్రి అయి ఉండి మరో మంత్రితో తన బంధువు కోసం ఉద్యోగ పైరవి చేయడం చర్చనీయాంశంగా మారింది. పైగా ఆ పైరవి సీన్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఇటు పార్టీతో పాటు అటు ప్రభుత్వంలోనూ పెద్ద చర్చకే దారితీసింది. konda surekha మంత్రి శ్రీధర్ బాబుతో మాట్లాడే video ఇప్పుడు వైరల్ అవుతోంది. సెక్రటేరియట్లో దేవాదాయ శాఖ మంత్రి konda surekha పేషీలో సరస్వతి నది పుష్కరాలకు సంబంధించిన ఓ యాప్ వెబ్సైట్ ని లాంచ్ చేశారు. దీనికి సంబంధించిన pressmeet ముగిసిపోయిన తర్వాత IT మంత్రి శ్రీధర్ బాబుతో ఆవిడ జరిపిన సంభాషణ ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. ఇక మంత్రి మాట్లాడిన అంశంపైనే ఇప్పుడు అంతా వివాదమంతా. తన అన్నయ్య మనవడు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడని, ఏదైనా ఉద్యోగం కోసం సిఫార్సు చేయాలని konda surekha తన సహచర మంత్రి శ్రీధర్ బాబుని కోరడం జరిగింది ఆ video లో. ఆయన కూడా సరే అంటూ హామీ ఇవ్వడం కూడా క్షణాల్లో జరిగిపోయాయి. ఇదంతా క్యాజువల్ గా జరిగి ఉంటే ఎలాంటి వివాదం కూడా లేదు. అయితే ఇష్యూ ఇద్దరు మంత్రుల మధ్యలోనే ఉండిపోయేది, బయటకు కూడా తెలియకపోయేది. కానీ ఈ సీన్ అంతా అక్కడే ఉన్న కెమెరాస్ లో రికార్డ్ కావడం, ఆ క్లిప్ కాస్త బయటకు రావడం, సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో వివాదం కాస్త ముదురుతోంది. pressmeet అవ్వగానే మంత్రులు మాట్లాడుకున్నారు. అక్కడ కెమెరాలు ఉన్నాయనే కనీస అవగాహన కూడా లేకుండా మంత్రి తన బంధువులకు ఉద్యోగం కావాలి, అందుకు మీ రికమెండేషన్ కావాలని అడగడంపై సోషల్ మీడియా యూజర్స్ అంతా కూడా విమర్శలు గుప్పిస్తున్న పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. తమకు కూడా ఉద్యోగాలు కావాలని మంత్రులు సిఫార్సు చేయాలంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ వ్యవహారం కాస్త congress పార్టీలోనూ ఇప్పుడు ప్రభుత్వంలోనూ తీవ్ర చర్చకు దారితీస్తోంది. ఆ మధ్య మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలు telangana రాజకీయాలతో పాటు తెలుగు చలనచిత్ర పరిశ్రమలోనే తీవ్ర దుమారాన్ని రేపిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆవిడ చేసిన వ్యాఖ్యల్ని రాజకీయ నాయకులతో పాటు సినీ ప్రముఖులంతా కూడా ముక్త కంఠంతో ఖండించిన పరిస్థితి ఏర్పడింది అప్పట్లో. ఈ క్రమంలో konda surekha వ్యాఖ్యలపై అధిష్టానం ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేయడం, వివరణ అడగడం కూడా జరిగిపోయింది. అప్పుడే ఆవిడ్ను మంత్రి పదవి నుంచి తప్పిస్తారు అనే ఊహాగానాలు కూడా ఎక్కువగానే వినిపించాయి. ఇక చివరకు konda surekha తన వ్యాఖ్యల్లో తప్పుంటే వెనక్కి తీసుకుంటున్నాను అని కూడా ఒక ప్రకటన చేశారు. ఇంకా ఈ వ్యవహారం కోర్టులోనే నలుగుతూనే ఉంది కూడా.
ఇక ఈ ఇష్యూ కొండా సురేఖకు తలనొప్పిగా మారిందనేది విశ్లేషకుల మాట. అయితే ఇదే సమయంలో మంత్రి గారి వ్యవహారం చాలా వివాదాస్పదంగా మారడం ఇప్పుడు కొత్తేమీ కాదనే చర్చ కూడా పార్టీలో సాగుతూనే ఉంది. గతంలో ఆవిడ మాట్లాడిన ఎన్నో ఆడియోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మనవడి పుట్టినరోజు సందర్భంగా ఎవరెక్కువ డ్యాన్స్ చేస్తే వాళ్లకు తాగినంత మద్యం అంటూ చెప్పిన ఓ సెల్ఫీ video కాల్ కూడా వైరల్గా మారింది. మొత్తంగా మంత్రి కొండా సురేఖ ఏం మాట్లాడినా అది వైరల్ అవ్వడం పరిపాటిగా మారుతోందనే చర్చ పార్టీలో నడుస్తోందట. అంతేకాదు, ఆమె వ్యవహార శైలి పదే పదే సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారుతూ ఉండడంతో konda surekha గ్రాఫ్ కూడా పడిపోతోంది అనే చర్చ కూడా మరోవైపు సాగుతోంది. అయితే ఆవిడ పనితీరు కూడా బాగా లేదనే విమర్శలు ఎక్కువగానే వినిపిస్తున్నాయట. ఇక ఇప్పటికే చాలాసార్లు సోషల్ మీడియాలో ట్రోలింగ్ కు గురైన మంత్రి konda surekha ఇకపై కొంత సంయమనంతో వ్యవహరిస్తే చాలా బాగుంటుంది అనే చర్చ congress వర్గాల్లో అయితే సాగుతోంది. మరి మంత్రి konda surekha వ్యాఖ్యలపై మీరేమంటారు? అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.